Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఇంటర్ మొదటి సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సరం పరీక్షలు రాసే విద్యార్థులందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, మరి పరీక్ష సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన మనం ఈరోజు మాట్లాడదాం. పరీక్షలు అనగానే పిల్లల్లో ఒక రకమైన భయం ఏర్పడుతుంది. కారణం ఏదైనా దీన్ని తగ్గించుకోవడం కోసం ఒక చిన్న ప్రయత్నం మనం చేద్దాం. మొదటి కారణం ఏంటంటే, పిల్లలు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే సమయంలో ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చదివినట్లయితే ఎగ్జామ్ను సక్సెస్ఫుల్గా రాయడానికి వీలుంటుంది. మరియు రెండవది, చదివిన దాన్ని రాయడం కూడా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు చదువుతారు, అంటే 10 సార్లు చదవడం కన్నా ఒకసారి రాయడం మేలు. అందుకోసం రాసే ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ముఖ్యం. మూడోది, మనకు ఏ సబ్జెక్ట్ అయితే హార్డ్ అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్కి ఎక్కువ సమయం ఇచ్చి, మరి ఈజీ ఉన్న సబ్జెక్ట్కి తక్కువ సమయం ఇవ్వడం. మరి ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళతో డిస్కస్ చేసి సబ్జెక్ట్ ఏదైనా, ఎందుకంటే ఒక సబ్జెక్ట్లో మనం ఫాస్ట్ ఉండొచ్చు, ఇంకో సబ్జెక్ట్లో మన మిత్రులు ఫాస్ట్ ఉండొచ్చు. అది దృష్టిలో పెట్టుకొని మనం డిస్కస్ చేసినట్లయితే కూడా ఈ పోటీతత్వం అనేది పెరుగుతుంది. మరి నాలుగవది, ఈ రోజుల్లో పిల్లలు మొబైల్ ఎక్కువ వాడడం జరుగుతుంది కాబట్టి పిల్లలు మొబైల్ ఫోన్కి దూరంగా ఉండి చదువుకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు ఈ రోజుల్లో ఫోన్కేమో సెల్ ఫోన్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు, మరి చదవడానికి లాస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పిల్లలు ఈ ఫోన్ల వల్ల చాలా డిస్టర్బ్ అవుతున్నారు. మరి వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా రాయడం కానీ చదవడం కానీ జరుగుతలేదు అనుకుంటున్నాం. మరి అందుకోసం తల్లిదండ్రులు తమ పిల్లల మొబైల్ ఇవ్వకుండా ఈ పరీక్ష సమయాల్లో జాగ్రత్త వహించాల్సిందే కోరుతున్నాం. ఐదవ పాయింట్ ఏంటంటే, తల్లిదండ్రులు కూడా పిల్లల పరీక్షలపైన దృష్టి సాధిస్తూ వారిలో ఉన్న భయంని తొలగించడానికి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకోవడానికి సలహాలు సూచనలు ఇస్తూ ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క పాత్ర పిల్లలు సక్సెస్ కావడంలో చాలా గొప్పగా ఉంటుంది. మరి మన పిల్లలను ఇతర పిల్లలతో పోల్చుకోకూడదు ఎప్పటికైనా. చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఇదే. ఎందుకంటే మన పిల్లల్ని ఇతర పిల్లలతో పోల్చడం వల్ల పిల్లల యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది. పిల్లలకు చదువుతో పాటు వ్యాయామం, యోగా లాంటి తప్పనిసరిగా చేయించాలి. దీనివలన శారీరకంగా మరియు మానసికంగా కూడా వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వాళ్ళు పటిష్ఠులవుతారు. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి, దేశ నిర్మాతలు కాబట్టి, దేశ భవిష్యత్ వీరిపై ఉన్నది కాబట్టి వీరే మన దేశ పెట్టుబడి. అందుకే పిల్లలకు చదువుతో పాటు మంచి సంస్కారం కూడా నేర్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది, వారితో పాటు గురువులది. అంతేకాకుండా మరి పరీక్షల సమయంలో వార్షిక పరీక్షలు రాగానే భయం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని మనం తొలగించుకుంటూ, ఎందుకంటే వార్షిక పరీక్షలు అనగానే భయపడాల్సిన అవసరం లేదు. వార్షిక పరీక్షల నుండే మనం జీవితాన్ని నిర్ణయించే పోటీ పరీక్షల వరకు ఎదగాల్సిన అవసరం ఉంది. ఈ పోటీ పరీక్షలు కావచ్చు, వార్షిక పరీక్షలు కావచ్చు, ఎప్పుడు నిర్వహించినా రాయడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఈ పరీక్షలు అనేది మనలో ఉన్న టాలెంట్ని, అద్భుతమైన శక్తిని ప్రదర్శించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే చాలామంది పిల్లలు చూస్తుంటాం, ఓన్లీ విద్యా వ్యవస్థలు కాదు, అన్ని ఏ రంగంలో అయినా కానీ ఎక్కువ పోటీ ఉంది. మరి మన యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడం కోసం ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మనం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తే ప్రతి ఒక్కళ్ళు కూడా సక్సెస్ కావడానికి మంచి అవకాశాలు ఉంటాయి. మరియు పరీక్షల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మన ఇంటర్మీడియట్ పిల్లలందరికీ కూడా ఫిబ్రవరి 28 నుంచి మొదటి సంవత్సరం, మరి 29 నుంచి ద్వితీయ సంవత్సరం పరీక్షలు ప్రారంభమవుతాయి. వారి సమయం 9 గంటల నుంచి 12 గంటల వరకు సమయం ఉంటుంది. కాబట్టి వాళ్ళు పరీక్ష కేంద్రానికి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూడండి. ఒకసారి అందరు గమనించినట్లయితే పరీక్ష కేంద్రానికి వెళ్ళేటప్పుడు పెన్ మరియు హాల్ టికెట్, రైటింగ్ ప్యాడ్ ఉందా లేదా చూడాలి. పరీక్ష ప్రారంభం అయ్యే ఒక గంట ముందు మనం పరీక్ష కేంద్రానికి వెళ్ళినట్లయితే మంచి సాటిస్ఫాక్షన్గా ఎగ్జామ్ రాయడానికి మనకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు లైట్ ఫుడ్ తీసుకోవడం, మరి కాన్ఫిడెంట్గా వెళ్ళాలి. ఎందుకంటే చాలామంది ఎగ్జామ్ టైంలో తొందర తొందరగా వెళ్ళడం, బైక్ మీద స్పీడ్గా వెళ్ళడం, దానివల్ల మన కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్ తగ్గుతుంటుంది. అది చేయకుండా పరీక్ష కేంద్రానికి హాఫ్ అన్ అవర్ కావచ్చు, 1 అవర్ కావచ్చు ముందుగా వెళ్ళి సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ రాయాలని కోరుతున్నాం. మరి పరీక్ష కేంద్రాల వద్ద వచ్చి కొంతమంది పిల్లలు ఒక 5 minutes 10 minutes time ఉందన్నా కానీ గేటు దగ్గర బుక్స్ తీసుకొని చదువుతుంటారు. అలాంటి తప్పు మాత్రం చేయొద్దు. ఎందుకంటే పరీక్షలు ఉన్న ఒక 2 hours before అనేది మనం చదవడం మానేసి డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్ళినట్లయితే ఫ్రీగా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అలా మనం 10 minutes 15 minutes ముందు కూడా చదివినట్లయితే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఒక క్వశ్చన్కి ఇంకో ఆన్సర్ రాయడం జరుగుతుంది. అలాంటి తప్పులు చేయొద్దని. మరి అంతేకాకుండా మనం ఎగ్జామ్ రాసేటప్పుడు క్వశ్చన్ నెంబర్ కరెక్ట్ ఉందా లేదా, దానికి ఆన్సర్ కరెక్ట్ రాస్తున్నామా లేదా గమనించాలి. మరి సమయపాలన పాటించడం చాలా అవసరం. ఎందుకంటే సమయం 3 గంటలు ఉంటుంది కాబట్టి ఈ 3 గంటల్లో మనం సంవత్సరం మొత్తం చదివింది ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఎంత ఎక్కువైతే అంత రివిజన్ చేస్తూ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో, మన ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో ఏదైతే ఎగ్జామ్స్ మోడల్ పేపర్స్ ఉన్నాయో మోడల్ పేపర్స్ని మనకిచ్చిన లెక్చరర్స్ ఇచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్లని ఎక్కువ శాతం రిపీట్ చేస్తే మనం 100% ఈ ఎగ్జామ్లో సక్సెస్ కాగలుగుతాం. మరి ఈ ఇంటర్మీడియట్ అనేది ప్రతి పిల్లవాని జీవితంలో చాలా కీలకం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని దగ్గరుండి ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా రాయడం కోసం అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా, మరి పిల్లల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా మరి ఆత్మవిశ్వాసంతో పిల్లలు ఎగ్జామ్ రాయడానికి. మరి చాలామంది పిల్లలు ఏం చేస్తుంటారంటే ఎగ్జామ్ అనే భయంతో నైట్లో 12 గంటల దాకా 2 గంటల దాకా చదవడం, మరి మార్నింగ్ హడావిడిగా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడం, ఇది ఇట్లా కాదు. కరెక్ట్ మనం ఒక ప్రణాళికబద్ధంగా నైట్లో పడుకోవడానికి కావచ్చు, మరి మనం తినడానికి కూడా ఒక సమయాన్ని కేటాయించి ఆ కరెక్ట్ సమయపాలన పాటిస్తూ మనం ఎగ్జామ్కు రెడీ కావాల్సిందిగా. మరి పిల్లలు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. హాల్ టికెట్స్ ఇస్తున్నారు, అన్ని కాలేజీలలో హాల్ టికెట్ డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది. హాల్ టికెట్ తీసుకొని మీ సెంటర్ ఎక్కడైతే ఉందో ఆ సెంటర్ని కూడా ఒకరోజు ముందు వెళ్ళి ఆ సెంటర్ మనం పరిశీలించినట్లయితే ఇంకా బాగుంటుంది. మరి ట్రాఫిక్ సమస్యలు రాకుండా ముందే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు పోతే అన్నీ సజావుగా జరుగుతాయని కోరుకుంటూ ధన్యవాదాలు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.